వాస్తవానికి అప్సో అనే మందు వాస్తవానికి నేను ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అవుతుంది వాడబట్టి. దీంతో లాభాలు ఏంటంటే మనం వరి మొలకప్పుడు ఇలా కలిపి నానబోసుకుని మొలకొచ్చేది, దిగుబడి బాగా వస్తుంది. వరిలో సుత పిండి పిండి వేసేటప్పుడు బస్తాకు వన్ సిక్స్టీ ఎంఎల్ పోసి కలిపి పిండిలో కలపాలి. ఏ పిచికారీ మందు చేసినా సుత అందులో ఫైవ్ ఎంఎల్ సెవెన్ ఎంఎల్ వేసి ప్రతి ఒక్క పంపు మందుకు కానీ గడ్డి మందు కానీ ప్రతి ఒక్క దానికి నాణ్యతంగా చాలా బాగా పనిచేస్తుంది. దీంతో దిగుబడి సుత బాగా వస్తుంది. ఈ మందు కొడితే ఏమవుతుందంటే, మందులు కలిపితే ఏమవుతుందంటే ఈ మందు దీన్ని పట్టుకొని ఉంటుంది, ఉండి దాన్ని ఆకు అనేది కానీ నీట్గా నీట్గా ఉంటుంది, ఎలాంటి ముడత రాదు, నీట్గా హైట్ పెరుగుతుంది. వాస్తవానికి పూత మొగ్గ రాలదు, గట్టితనంతో ఉంటుంది. ఇది వాస్తవానికి చాలా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరు రైతులు ఎవరైనా దీన్ని వాడు వాడి చూడండి. మీరు వాడినాక మీకే రిజల్ట్ తెలుస్తుంది. వాస్తవానికి నేను ఇప్పుడు ఐదు సంవత్సరాలు నేను వాడబట్టి దీన్ని.
మీ పేరు?
నా పేరు జక్కుల సాంబయ్య, విలేజ్ విజయపల్లె, మండలం రేగొండ. ఒక ఎనిమిది ఎకరాలు మన వ్యవసాయంలో ఇది కం ఇది కంపల్సరీ ఏదైనా వాడుతుంది. ఇల్లే పత్తిలో కానీ, పొలంలో కానీ, పెరట్లో కానీ, ఏ విషయం ఇళ్ళ కానీ ఏ కలిపి నేను యూజ్ చేస్తాను. చాలా బాగుంది, చాలా పనిచేస్తుంది. ప్రతి ఒక్క రైతు దీన్ని యూజ్ చేయాలని నేను కోరుతున్నాను.